Welcome to MKR news. Devarakonda పట్టణంలో శ్రీ మానస పిరమిడ్ ధ్యాన మందిర ఆధ్వర్యంలో ధ్యాన శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భూమాతను రక్షించుకుంటూ భూమి స్వర్గంగా మార్చుకోవచ్చని ప్రతి ఒక్కరూ సహకార గ్రామాలుగా తీర్చిదిద్దాలని తెలిపారు. జీవహింస చేయవద్దు అంటూ నినాదాలు చేస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సతీష్ నాగార్జున సాగర్ మాట్లాడుతూ ఏ జీవిని పుట్టించే హక్కు లేనప్పుడు చంపే హక్కు లేదని, శరీరమంతా రోగాలమయంగా మారుతుందని, కడుపును శ్మశానం చేసుకుంటూ జీవిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ అనుభవిస్తూనే అలవాట్లకు మానుకోవడం లేదని తెలిపారు. మాంసం తినడం ద్వారా 150 రోగాలు ఉత్పన్నమవుతున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు.
కానే కాదు, తినాలి తినాలి, శాకాహారం తినాలి, తినాలి తినాలి, శాకాహారం తినాలి, చేయాలి చేయాలి, ధ్యానం చేయాలి, చెయ్యాలి చెయ్యాలి. ఏ జీవిని చంపే హక్కు, అమృతాహారం, శాకాహారం, అమృతాహారం, శాకాహారం, అమృతాహారం, పిరమిడ్ జగత్.
శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి తిందాం తిందాం,
శాకాహారం తిందాం,
చేద్దాం చేద్దాం, చేద్దాం చేద్దాం, ధ్యానం అంటే
ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస,
ధ్యానం అంటే చేద్దాం చేద్దాం, తిందాం తిందాం, ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలంటే తినాలి తినాలి,
ధ్యానం చేద్దాం, శాకాహారం తిందాం. శాకాహారం తినాలి, శాకాహారం తినాలి, శాకాహారం తినాలి, ఆరోగ్యంగా.
ఉండాలి ఉండాలి,
ప్రణామాలు. డియర్ ఫ్రెండ్స్, మేము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ నుంచి వచ్చాము. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ లక్ష్యం ప్రజలందరికీ అహింస గురించి ప్రచారం చేయటం, శాకాహారం యొక్క విశిష్టతను అందరికీ తెలియపరచడమే ఈ మూవ్మెంట్ యొక్క లక్ష్యం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ PSSM founder, మరి వేలాది మంది పిరమిడ్ మాస్టర్లు, మరి లక్షలాది మంది ప్రచారం చేస్తూ ధ్యానం గురించి, శాకాహారం గురించి, పిరమిడ్ శక్తి గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. విస్తృతంగా ఈ భూమండలం అంతా అందరికీ ఈ అహింసా ధర్మాన్ని బోధించడం మన లక్ష్యం.
మరి శాకాహార ర్యాలీ ఈరోజు దేవరకొండ పట్టణంలో నిర్వహిస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అందరికీ శాకాహారం పట్ల అవేర్నెస్ కలిగించడం. మరి మాంసం తినడం ద్వారా 159 రకాల జబ్బులు వస్తున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలియజేస్తూ ఉంది. అయినా కూడా మనం ఆదివారం వచ్చిందని, పుట్టినరోజని, పెళ్లి రోజని, అమ్మవారు అడిగిందని మరి జంతు బలులు ఇస్తూ ఆహారం కోసం, విందు వినోదాల కోసం మూగజీవుల పట్ల కర్కశంగా, నిర్దయగా ప్రవర్తిస్తున్నాం. వాస్తవానికి అవన్నీ మన కుటుంబంలో భాగమే, మన బిడ్డల లాంటివే. వాటిని సంరక్షించాల్సిన మనం వాటిని హింసిస్తూ ఉన్నాం. మనం ఆధునిక మానవుడు మరి ఆటవిక మానవుడిగా ప్రవర్తిస్తున్నాం మూగజీవుల పట్ల. మరి ప్రేమ, జాలి, కరుణ అనే పదాలు ఉచ్చరిస్తున్నాం, కానీ వాస్తవంగా ప్రాక్టికల్గా జీవుల్ని చంపుతూ మరి ఈ పదాలు ఉచ్చరించే హక్కు మనకు లేదు. కాబట్టి అందరూ మంచి మనసుతో అర్థం చేసుకోవాలి, జంతు ప్రేమికులుగా మారాలి, శాకాహారులుగా మారాలి. అప్పుడే సమాజంలో శాంతి. మనం ఈ యుద్ధ వాతావరణం అనుభవిస్తున్నామంటే దానికి కారణం మూగజీవుల పట్ల మనం చేస్తున్న హింసే. మరి యుద్ధాల రూపంలో, కష్టాల రూపంలో, నష్టాల రూపంలో, రోగాల రూపంలో మనకి రిటర్న్ వస్తుంది. కాబట్టి కర్మ సిద్ధాంతం ప్రకారం. కాబట్టి ఈ రోజు నుంచి మరి అవి కూడా మన కుటుంబంలో భాగమని తెలుసుకొని, సత్యాన్ని తెలుసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకుందాం. అహింసా ధర్మంలో జీవిద్దాం. భారత రాజ్యాంగం చెప్తుంది మరి ప్రతి బాధ్యత కలిగిన పౌరుడు అహింసలో జీవించాలి, ఏ ప్రాణిని కష్టపెట్టకూడదు, తోటి వాళ్ళని కష్టపెట్టకూడదు అని మనం స్కూల్స్లో కూడా ప్రతిజ్ఞ చేసాం, కానీ మర్చిపోయాం. మరి ఈ రోజు నుంచి మళ్ళా అహింసా ధర్మానికి కట్టుబడదాం. ఒక గాంధీజీలాగా, ఒక బుద్ధుడిలాగా, మహావీరుడిలాగా, పత్రిజీలాగా, పిరమిడ్ మాస్టర్లాగా జంతు ప్రేమికులు అవుదాం, మూగజీవుల్ని కాపాడదాం, శాకాహారం అవుదాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. మరి అందరికీ సేవ్ యానిమల్స్. PSSM నినాదం save animals, save animals, save animals, save animals. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, PSSM మూమెంట్కి, PSSM మూమెంట్కి. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. తిందాం తిందాం, ఉందాం ఉందాం, ప్రేమిద్దాం ప్రేమిద్దాం. Thank you.
Devarakonda పట్టణ ప్రజలందరికీ
ఇక్కడ చూడండి మేడం. మేడం, నా వైపు చూడండి.
అందరికీ నమస్తే. ఈ దేవరకొండ పట్టణ ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ శాకాహార ర్యాలీ నిర్వహించిన ముఖ్య ఉద్దేశం అందరూ కూడా ధ్యానం ఎందుకు చేయాలి అంటే, ఇక్కడ ప్రతి ఇంట్లో, ఏ ఇల్లు చూసుకున్నా ప్రతి ఇంట్లో ఒక షుగర్ పేషెంట్ కానీ, బీపీ పేషెంట్ కానీ, ఒక 50 ఇళ్ళకు ఒక క్యాన్సర్ పేషెంట్, ఇలా రకరకాల జబ్బులతో అందరు బాధపడుతున్నారు.
చేత్.
కానీ అవి ఎందుకు వస్తున్నాయి, వాటిని ఎలా వాటి నుంచి బయటపడాలి అనేది అందరికీ తెలియదు. డాక్టర్ల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ పరిగెడుతున్నారు. కానీ చాలా ఈజీగా ధ్యానం ద్వారా మనం ఆ జబ్బులన్నిటినీ కూడా మరి వాటి నుంచి బయటికి రావచ్చు, ఉపశమనం పొందొచ్చు. కాబట్టి మిత్రులారా, అందరికీ మేము తెలియజెప్పేది ఒకటే, అందరూ ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఉండండి, శాకాహారం తీసుకోండి. అన్ని జబ్బులకి మూల కారణం మరి మన గత జన్మల కర్మలు, మనం చేసిన పాపాలు, అవన్నీ కూడా ఈ జన్మలో మనం రోగాలుగా అనుభవిస్తున్నాం. మరి ధ్యానం చేద్దాం, వాటన్నిటి నుంచి బయటకు వద్దాం. కాబట్టి మీరందరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మరి ఇక్కడ పిరమిడ్ ఉంది, అక్కడికి వచ్చి అందరూ ధ్యానం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
నా ఆత్మ ప్రణామాలు. ఇక్కడ మానస పిరమిడ్ అనేది సంతోష్ మాతా కాలనీలో నిర్మించడం జరిగింది. అది మా యొక్క గొప్ప వరం అండి. అది మా అమ్మగారి ఆశయం. మా అమ్మ ఏ లోకంలో ఉన్న ఈ పిరమిడ్
వస్తురా?
యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషపడుతుంది. పిల్లలకు ఏం సంపాదించియకుండా మా అమ్మ మాత్రం పెద్ద ఆస్తిని సంపాదించి ఇచ్చిందండి. దానివల్ల ఒక నలుగురికి ఉపయోగపడుతుందనే మంచి నమ్మకంతో మేము దీన్ని స్టార్ట్ చేసాము. మేము కాదు, అందరిది ఈ పిరమిడ్. ఈ పిరమిడ్ వల్ల ఏంటి అంటే మనం ఏది ఆశించకుండా నలుగురికి సహాయపడాలి. అక్కడికి వచ్చిన వాళ్ళకి మ్యాక్సిమం ఎట్లా అంటే మంచి పాజిటివ్ నేచర్, నెగిటివ్నెస్ ఉండదు. ఇప్పుడు మనము ధ్యానం చేసినా కూడా మ్యాక్సిమం ఏంటి అంటే ఒకటి నెగిటివ్గా ఆలోచించే బదులు పాజిటివ్నెస్ అనేది వస్తుంటుంది. ఏంటిదంటే ఒకదాన్ని నెగిటివ్గా ఆలోచించడం అనేది మనకు న్యాచురల్గా ఉంటుంది. కానీ మెడిటేషన్ చేయడం వల్ల ఏంది అంటే నెగిటివ్ని కూడా పాజిటివ్గా ఆలోచించగలిగే మనస్తత్వం అనేది మనకు ఉంటుంది. అందుకే చిన్నపిల్లల నుంచి ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా కోపం, ద్వేషం చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళ మైండ్ పీస్ఫుల్గా చేయాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ వయసుకు తగ్గట్టు ఒక 10 మినిట్స్ వాళ్ళ వయసుకు తగ్గట్టు ఎంత ఉందో అంత ధ్యానం చేయాలి. ఇక్కడ ఉన్న మానస పిరమిడ్ని మంచిగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
Thank you.
ప్రణామములు. ఈరోజు ఈ దేవరకొండ పట్టణంలో మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది మా గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి ఆశయాలలో ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్, మా గురుగారి యొక్క దివ్యమైన ఆశయాలలో భాగంగా ఈరోజు శాకాహార ర్యాలీ నిర్వహించుకున్నాము. ఈ శాకాహార ర్యాలీ ద్వారా మనం ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ఆ భూమాతను రక్షించడం కోసము ప్రతి ఒక్క భూమి మీద జన్మ తీసుకున్న మానవులుగా మనము జన్మ తీసుకున్నందుకు మనమందరము కూడా మన తోటి జీవులని రక్షించడానికి మనవంతు మనం కొంచెం బాధ్యత తీసుకొని మూగజీవాలను రక్షించాలనే ఒక సదుద్దేశంతో ఆ భూమాత రక్షణలో భాగంగా మా గురువుగారి యొక్క ఆశయాల మేరకు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. పిరమిడ్ జగత్తులో భాగంగా ఈ దేవరకొండ పట్టణంలో సంతోష్ మాత నగర్ కాలనీలో ఒక మెర్కాబా పిరమిడ్ మా గురువుగారి యొక్క దివ్య ఆశీస్సులతో అతని యొక్క స్వర్ణహస్తాలతో పిరమిడ్ నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ధ్యాన జగత్తులో భాగంగా పిరమిడ్లో ప్రతి పౌర్ణమి అమావాస్య రోజులలో దివ్యమైన ధ్యానం తరగతులు నిర్వహించబడుతున్నాయి. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ ఈ మూడు మన గురుగారి ఆశయాలను మనం మనస వాచ కర్మణ ఈ మూడు ఆశయాలు నెరవేర్చిన తర్వాత మనము భూమాత యొక్క రుణం తీర్చుకోవడానికి ఈ జన్మ తీసుకున్నందుకు మనకు ఒక చిన్న రుణం తీర్చుకోవడం అవుతుంది మాస్టర్స్. Thank you.